N double nine న్యూస్కి స్వాగతం. మండల కేంద్రమైన పాపన్నపేటలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మూడు రోజుల పాటు జరిగిన ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమంలో చివరి రోజైన ఈ రోజు సోమవారం నాడు రంగంపేట పీఠాధిపతి శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామి విచ్చేసి ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించిన అనంతరం భక్తులకు తమ సందేశాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలోని పాపన్నపేట నుండి గాక చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ధ్వజస్తంభ మరియు శిఖర ప్రతిష్టతను తిలకించారు. గ్రామ ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆలయ పూజారి విశ్వనాథ శర్మ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాధవానంద స్వామి వారికి మరియు ఇతర పూజాధికారులకు, భక్తులకు ఈ కార్యక్రమానికి తన మన ధన వస్తువు రూపేణ సహకరించినటువంటి సహకరించినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ముఖ్యంగా ధ్వజస్తంభ దాత గజవాడ రాజేశ్వర్కి మూడు రోజులుగా అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నటువంటి దాతలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం నమో నారాయణాయ. గోవిందా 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 గోవిందా.
ప్రాణతో ఓం యః ప్రాణతో నిమిషతో మహిత్వైకైద్రాజా జగతో బభూవ
మహత్వైకైద్రాజాజగతో బభూవ యైషేయస్య ద్విపదశ్చతుష్పదః కస్మై దేవాయ హవిషా విధేమ.
అగ్నిర్మే వాజిశ్రితः వాం హృదయే హృదయం మయి
అగ్నిర్మే వాజిశ్రితः వాం హృదయే హృదయం మయి అహమమృతే అమృతం బ్రహ్మణి వాయుర్మే ప్రాణే శ్రితః ప్రాణో హృదయే హృదయం మయి అహమమృతే అమృతం బ్రహ్మణి.
వాయుర్మే ప్రాణే
చంద్ర సూర్యోదయ.
రావణునికి రాముని మీద ద్వేషం ఉంది కనుక వాడు రాక్షసుడైండు. రావణుని మీద కూడా ద్వేషము లేకుండా రావణునిలో ఉన్నటువంటి కామతత్వం మీద ద్వేషం ఉన్నవాడు రాముడు. అటువంటి వాడు గొప్పవాడు. ఇంతే మనం చూసుకోవాల్సింది, వ్యక్తి మీద ద్వేషము లేకుండా వ్యక్తిలో ఉన్న దుర్గుణాలు నిర్మూ నిర్మూలన చేసే ప్రయత్నం చేసే శక్తి మనిషికి మాత్రమే ఉంది, ఇంకెవ్వరికీ లేదు. ఇది బాగా గమనించుకోవాలి. కాబట్టి అటువంటి మనిషి మనిషిలాగా ఉంటే సరిపోతుంది. మనం విన్నప్పుడంతా బాగానే అనిపిస్తుంది. మీరు అంతే ఇక్కడ కూర్చున్నప్పుడు స్వామి చెప్పిండు, ఇక వెంకటేశ్వర గుడి మెట్లు దిగినప్పటి నుంచి ఇక మనిషిలాగానే ఉండాలి, ఇక్కడ ఎట్లయినా దేవుళ్ళలాగా అనుకుంటున్నాను. కొంచెం ముందర పోయినాక పదిహేను రూపాయలు ఎవడో తీసుకున్నాడు ఇచ్చినోడు వాడు తప్పించుకొని తిరిగితే దొరికింట్రా భయ్య నీకు, వాడిని కడిగి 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 ఆయనతో పదిహేను రూపాయలు నేను ఇయ్యపో అని దాకా చేస్తున్నాడు. అంటే వాళ్ళు లాస్ట్కి ఏమైతే స్టాబెన్ అవుతుంది, ఏం చేస్తావా ఇయ్య అంటాడు. అంటే మనము వ్యక్తిని నిర్మాణము చేయాలి. వ్యక్తి నిర్మాణం చేయడానికి చాలా పద్ధతులు ఉన్నాయి. తాను ఆచరించండి కనుక చెప్పితే నిర్మాణం ఎన్నడూ కాదు. వ్యక్తి మొదలు మనం ఆచరిస్తుండాలి. ఆచరి
Hello hello.